పొద్దు పొద్దున్నే కోయడు మామ వచ్చిందండి. ఇస్తరాకో తమలపాకు అదేనండి, ఆరు మాటలు పెట్టించుకుంటారు చూడు ఇంతనిచ్చి, ఆ మామ వచ్చిందనమాట. పెట్టించుకొని మిగిలి ఒక రవ్వ సెదరు మిగిలిందనమాట. మనం హెయిర్కి పెట్టుకుంటున్నాము. ఇది వచ్చండి పుష్ప హెయిర్ ఆయిల్. ఇదేనండి హెయిర్ గ్రోత్ ఆయిల్, చాలా బాగా పనిచేస్తుంది. నా హెయిర్ చూసారండి, ఇది పెట్టుకున్నాకేనండి నాకు చాలా బాగా పెరిగింది. నేను ఎలా పెట్టుకుంటాను మీరు కూడా చూడండి, ఎలా ఒత్తుగా పెరిగిందో, చాలా బాగా పెరిగింది కదా, చాలా బాగుందండి. ఒత్తుగా కూడా ఉన్నాయి, పొడవు కూడా పెరిగినాయి కదా. మొదటగా సెదరెత్తుకొని ఇలా పుర్రికి అంటించుకోవాలి. ఓన్లీ రూట్స్కే పెట్టుకోవాలండి ఇది సెదర్ అనేది. హెయిర్ అంతా కూడా పెట్టుకోవచ్చు, కానీ అది గట్టిగా రఫ్గా ఉంటుంది అనమాట. అందుకని మనం రూట్స్కి పెట్టుకుంటే చాలు, ఏం ఇబ్బంది లేదు. మనకి హెల్తీదండి, హెల్తీ సెదర్ అనమాట. పాయి పాయికి పాయి పాయికి తీసుకొని ఇలా రూట్స్ అనేది తీసుకోనండి, శుద్ధంగా పెట్టుకోవాలి. అప్పుడే మనకి హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది, బలాన్ని ఇస్తుంది అనమాట.